ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. భగవద్గీత మొదటి అధ్యాయము. కురుక్షేత్ర రణరంగమున సైనిక పరిశీలనములో ఈరోజు నాలుగవ పద్యము. అత్ర సురా మహేశ్వాస భీమార్జున సమాయుధి యుయుధానో విరాటచ్చ ద్రుపదచ్చ మహారథః. ఇక్కడ ఈ సైన్యంలో భీమార్జునులతో సమానంగా యుద్ధం చేయగలిగే సురులైన ధనార్దులు చాలామంది ఉన్నారు. యుధానుడు, విరాటుడు, ద్రుపదుడు మొదలగు వారు అటువంటి మహాయోధులు. యుద్ధ విద్యలో ద్రోణాచార్యుని గొప్ప శక్తి దృష్ట్యా దృష్టాద్యుమ్నుడు ముఖ్యమైన అవరోధము కాకపోయినప్పటికీ భయకారకమైన ఇతరులు చాలామంది ఉన్నారు. వారిలో ప్రతి ఒక్కడూ భీమార్జునులాగా ప్రబలమైన వాడు కావటం వలన వారందరూ విజయపదంలో గొప్ప అవరోధాల వంటి వారని దుర్యోధనుడు పేర్కొన్నాడు. భీమార్జునుల శక్తి తెలిసి ఉన్నందునే ఆ విధంగా అతడు ఇతరులతో వారిని పోల్చారు. నాలుగో అధ్యాయము. రేపు ఐదో అధ్యాయం గురించి తెలుసుకున్నాము. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే ఓం నమో.